అందరికీ నమస్కారం. ఈరోజు కర్కాటక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి.
జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత వ్యాపారంలో పెద్ద లావాదేవీలు చేయండి. ఆస్తి లేదా మునుపటి పెట్టుబడుల నుండి మంచి రాబడులు ఆశించబడతాయి. నమ్మకంగా ఉండండి. జీవనోపాధి విషయంలో పురోగతి ఉంటుంది. మీకు ఈరోజు మీ తల్లిదండ్రుల నుండి ప్రయోజనాలు మరియు మద్దతు లభిస్తాయని సూచిస్తున్నాయి.
మీరు కుటుంబంలో ప్రియమైన వారి నుండి మద్దతు పొందుతారు.
మీ కుటుంబ సభ్యులను క్రీడల్లో పాల్గొనటానికి ప్రోత్సహించడం ద్వారా ఇంట్లో సానుకూల వాతావరణాన్ని ఏర్పరచవచ్చు. మీరు ఎంతో కష్టపడాలి మరియు మీరు అనుకున్న దాన్ని సాధిస్తారు.
మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు రుణం తీసుకోవాల్సి రావచ్చు. సమాజానికి సేవ చేసే కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మీరు ఒక మంచి ఆదర్శంగా నిలుస్తారు. ఇది మీకు మానసిక తృప్తిని అందిస్తుంది. వ్యాపారంలో కీలక పెట్టుబడులు పెట్టడం ద్వారా మీరు మంచి లాభాలను పొందే అవకాశాలు ఉంటాయి. దీనిపై సరైన సలహా తీసుకోండి. మీరు కొన్ని గృహ సమస్యలతో ఇబ్బంది పడతారు. స్నేహితులు మరియు బంధువులతో కలిసి ఇంట్లో ఏదైనా ఈవెంట్ను నిర్వహించే అవకాశం ఉంది. వారితో ఆనందంగా గడుపుతారు. మిత్రులు బంధువులను కలుస్తారు.
ఇంటికి అకస్మాత్తుగా అతిథులు రావచ్చు. మీ రోగనిరోధక వ్యవస్థను బలంగా ఉంచడానికి సమతుల్య ఆహారం మరియు వ్యాయామంపై శ్రద్ధ వహించండి.
అత్తమామల తరపు వారితో సంబంధంలో ఏదైనా గొడవ జరిగితే అది కూడా సమసిపోతుంది. వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఎవరిని తప్పుదోవ పట్టించకండి.
ఆఫీస్లో సహోద్యోగులతో సంయమనం మెరుగ్గా ఉంటుంది. మీ అమ్మగారు మీపై ఏదో ఒక విషయంలో కోపంగా ఉండవచ్చు. మీరు అదృష్టం యొక్క పూర్తి మద్దతు పొందుతారు. మీ ప్రణాళికలు మంచి ప్రయోజనాలను అందిస్తాయి. ఈరోజు మీ ప్రవర్తనలో మరింత ఆధ్యాత్మికత కనిపిస్తుంది. మీరు మీ పిల్లల గురించి ఆందోళన చెందుతారు. ఈరోజు మీకు సంక్లిష్టతతో కూడిన రోజుగా ఉంటుంది. కొన్ని పనుల నిమిత్తం ఆకస్మిక పర్యటనకు వెళ్లాల్సి రావచ్చు. కుటుంబంలో భార్య పిల్లల విషయంలో కొన్ని సమస్యలుంటాయి. మీరు మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు పడవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి.
అధికారులు మీ అభిప్రాయాల్ని ప్రశంసిస్తారు మరియు మీ అభివృద్ధిపై దృష్టి పెడతారు. ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. స్త్రీ వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది.
ఉద్యోగంలో మార్పు కోసం మీకు ఏదైనా ఆఫర్ వస్తే మీరు వెంటనే అందులో చేరవచ్చు. మీ నాలుకపై నియంత్రణ ఉండాలి. భావోద్వేగాల కారణంగా ఈరోజు ఈ రాశివారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. జాగ్రత్తగా ఉండండి. కష్టపడి ధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేయాలి. ఆత్మ సహచరుడి అంచనాలను అందుకోవడం కష్టమవుతుంది. మీ జీవిత భాగస్వామితో ఏర్పడిన అపార్థాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు ఉండవచ్చు. ఈ రాశివారు ఈరోజు కొంచెం ఆందోళన చెందుతారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.